Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కోటప్పకొండ, నిన్న మేము కోటప్పకొండ వెళ్ళామండి. ఆ విశేషాలన్నీ మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఆ క్షేత్రాన్ని కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్న ప్రతి ఒక్కటి, కొండ మొదలు నుంచి కింద మొదలు నుంచి పై వరకు మధ్యలో ఉన్నది మొత్తం మీకు చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా చూస్తే మీరు మొత్తం చూసి తరించవచ్చండి. చూసారు కదా, దగ్గరకు వచ్చేసాము. చిలకలూరుపేట రోడ్డు దగ్గర నుంచి జస్ట్ పదిహేను కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలండి. పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్తే చూడండి, ఇదంతా కోటప్పకొండ కింద ఊరు అనమాట. నేను ఫస్ట్ కమాన్ చూపించా కదా, ఆ కమాన్ లోపల నుంచి వెళ్తే మెట్ల దారి, అలానే తలనీలాలు సమర్పించేది ఉంటుంది. ఇది చూసారా, మనకి కొండ మీదకి వెహికల్స్ వెళ్ళే దారి అనమాట. మనకి డాంబార్ రోడ్డే ఉంటుంది. ఇక్కడ టోకెన్ మాత్రం థర్టీ రూపీస్ కట్టాలండి. థర్టీ రూపీస్ కడితే మనకి గేట్ పాస్ ఇస్తారు. అది తీసుకొని మనం పైకి వెళ్ళాలి. చూసారా ఘాట్ రోడ్ ఎంత బాగుందో, ఆహ్లాదకరంగా ఉంటుందండి. అన్ని పూల చెట్లు, చాలా బాగుంటుంది. మనం వెళ్తున్న ఫీలింగ్ కూడా ఉండదండి. ఎందుకంటే రెండు వైపులా చెట్లు చూస్తూనే ఉంటాము. పక్కన మనకి లోయలు కూడా కనిపించవు అనమాట. కొండ ఎక్కుతుంటే మామూలుగా ఘాట్ రోడ్లో పక్కన లోయలు కనిపిస్తూ ఉంటే భయపడుతూ ఉంటాం కదా, ఇక్కడ అలా ఉండదండి. రెండు పక్కల పచ్చని చెట్లు, పూల తోటలతోటి చక్కగా ఉంటాయండి. ఇక్కడ మంచిగా ఫోటోలు తీసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, అంత ఆహ్లాదకరంగా ఉంటాయి. చూసారు కదా దారి కూడా ఎంత నీట్గా ఉందో. పైకి వెళ్ళిపోయేసరికి ఇలా ఉంది. కొండ మీద నుంచి కింద వరకు వెళ్ళే మధ్యలో ఏమేమి ఉన్నాయో నేను రిటర్న్లో చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటాయి పార్కు అవన్నీ. చూసారు కదా, స్టార్టింగ్లోనే దక్షిణామూర్తి అండి. దక్షిణామూర్తి క్షేత్రపాలకుడుగా ఉన్న ఏకైక క్షేత్రం కోటప్పకొండ అండి. త్రికోటేశ్వర స్వామి కొలువై ఉన్న కొండ కోటప్పకొండ. చాలా గొప్ప క్షేత్రం అండి. ఆంధ్రప్రదేశ్లో ఉంది ఇది. ఆంధ్రప్రదేశ్లో చిలకలూరుపేట నుంచి పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్తే మీకు కోటప్పకొండ అనే గ్రామం ఉంటుంది. అక్కడ కొండ మీదకి వెళ్తే మనం దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చండి. ఇంకో చూసారు కదా, పైన కూడా విశాలంగా ఉంటుందండి. సోమవారం మహాశివరాత్రి అప్పుడు భక్తులు ఎక్కువగా రద్దీ ఉంటుంది. విడప్పుడు మనకి కొంచెం ఫ్రీగానే ఉంటుంది, ఉంటారు. మేము పొద్దు పొద్దున్న వెళ్ళేసరికి కొంచెం ఫ్రీగా ఉందండి. బాగా ఎండలు బాగా ఉన్నాయి కదా, అందుకని పొద్దు పొద్దున్నే వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళేకే మాకు ఎయిట్ కల్లా వెళ్ళిపోయాం. మేము ఒంగోలు నుంచి వెళ్ళాం కదా, ఒంగోలు నుంచి అక్కడికి వెళ్ళేకి జస్ట్ ఎయిట్ కల్లా వెళ్ళిపోయాం. ఇంటి దగ్గర సిక్స్ థర్టీ సిక్స్ అలా కదిలామన్నమాట. టూ అవర్స్ జర్నీ అంతేనండి. చూసారు కదా, మనం ఈ లోపలికి వెళ్ళడానికి ఇట్లా కమాన్ ఇట్లా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి అండి, చాలా బాగుంది కదా. నాకు చాలా ఇష్టం అండి కోటప్పకొండని. మాకు చిన్నప్పటి నుంచి, మేము పుట్టినప్పటి నుంచి నాన్న వాళ్ళు ప్రతి సంవత్సరం తీసుకెళ్లే వాళ్ళు. మాకు తలనీలాలు సమర్పించేది కూడా ఇక్కడే అనమాట. నాన్న వాళ్ళ కులదైవము కోటప్పకొండ శివయ్య. చూసారా, పెద్ద నంది ఇలా బయట ఉంటాడు. ఆ నంది దగ్గర అందరు ఫోటోలు దిగుతూ ఉంటారు, పూజ చేసుకుంటూ ఉంటారండి. దీపాలు కూడా వెలిగించే వాళ్ళు వెలిగిస్తూ ఉంటారు. ఫస్ట్ ఆ నందికి నమస్కారం చేసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత ఆనందవల్లి. ఆనందవల్లి ఏంటి అని అనుకుంటున్నారా? గొల్లబామ అంటారు కదండి మామూలుగా చెప్పాలంటే ఆనందవల్లి. ఆమె విశిష్టత కూడా చాలా గొప్పదండి. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు ఆనందవల్లి ఆలయంలో ఉన్న పంతులు గారిని అడిగితే మీకు మొత్తం వివరంగా చెప్తారు. లేదంటే ఆలయంలో ఆనందవల్లి ఆలయంలో ఆమె స్టోరీ ఏం జరిగింది ఇక్కడ అనేది మొత్తం అక్కడ ఉంటుందండి. స్వామివారికి పాలు డైలీ సమర్పించేదామా. అలా సమర్పిస్తూ సమర్పిస్తూ ఒకరోజు స్వామివారి కిందకి రావాలనుకుంటే ఆమె అక్కడ శిల అయిపోయింది. అదంతా మీకు అక్కడికి వెళ్ళినప్పుడు తెలుస్తుందండి. చెప్పాలంటే నేను చాలా లెంత్ అయిపోయింది స్టోరీ మొత్తం నాకు తెలుసు, షార్ట్ కట్లో చెప్పాను అనమాట. స్వామివారికి ఆమె డైలీ కింద నుంచి కొండ కింద నుంచి పైకి తీసుకెళ్ళి పాలు ఇచ్చేది. ఆమె ప్రెగ్నెంట్ అయ్యి వెళ్ళలేకపోతే స్వామి నేనే వచ్చి తాగుతానమ్మా అని చెప్పాడు. అలాంటప్పుడు ఆమె కిందకి నేను వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడుకు అని అంటే ఆమె భయపడి వెనక్కి తిరిగి చూసేసరికి స్వామివారు అక్కడే ఆగిపోయారు, అమ్మవారు ఇక్కడే ఆగిపోయిందండి. ఫస్ట్ ఎప్పుడైనా ఈమెను దర్శించుకున్న తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళాలండి. ఈ విషయం చాలామందికి తెలియదు, తెలియక డైరెక్ట్ స్వామివారి దగ్గరికి వెళ్ళి తర్వాత వస్తూ ఉంటారు. అలా కాదండి, ఫస్ట్ ఆనందవల్లిని దర్శనం చేసుకొని అమ్మవారిని తర్వాత మనం శివుని దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదండి. చూసారు కదా, మేము అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత పైన మళ్ళీ మెట్లెక్కి ఇలా పైకి వెళ్ళాము. పైకి ఎక్కితే చూసారు కదా, గర్భ గుడికి ఎదురుగా పెద్ద శివలింగం చాలా బాగుంటుందండి. ఎటువైపు చూసినా కానీ ఆ శివలింగం మీద మనకి శివ శివుని రూపం అనేది కనిపిస్తుంది. చాలా దూరం వరకు కనిపిస్తుంది. ఎక్కువగా ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుంటుంటారండి ఆ లింగం దగ్గర, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. ఇగో చూసారు కదా, అక్కడ దానికి ఎదురుగా గర్భగుడి ఉందన్నా కదా, లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా మెట్లు ఉంటాయండి. చూడండి ఎన్ని మెట్లు ఉన్నాయో. ఓహో, మీరు అనుకోవచ్చు ముసలి వాళ్ళు ఎవరైనా నడవలేని వాళ్ళు ఎలా చేస్తారు ఇన్ని మెట్లు ఉన్నాయి అనుకుంటున్నారు కదా. ఆ ఇబ్బందే లేదండి. బయట మనం కార్ పార్కింగ్ ఎక్కడ చేస్తామో అక్కడే చక్కగా లిఫ్ట్ ఉందండి. ఎక్కలేని వాళ్ళ కోసం చక్కగా లిఫ్ట్ డైరెక్ట్ గర్భగుడి దగ్గరికి తీసుకెళ్తే దర్శనం చేయిస్తారనమాట. ఎప్పుడైనా మీరు ఇంట్లో నడవలేని వాళ్ళు ఉన్నా, బాగా ఇబ్బంది పడే వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నా కానీ అలా వెళ్ళొచ్చండి. ఆ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. అది కూడా చాలామందికి తెలియక ఇట్లా మెట్లు ఎక్కుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. లేదండి, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అడిగితే చక్కగా అక్కడ లిఫ్ట్ ఉంది, తీసుకెళ్ళి పైన గర్భగుడి దగ్గర వదిలేస్తారు. చూసారు కదా, పైకి వెళ్ళిన తర్వాత గర్భగుడికి ఎదురుగా ఇలా నందేశ్వరుడు ఉన్నాడు. ఈ నందేశ్వరికి బిల్వపత్రాలు సమర్పించి దండం పెట్టుకుంటూ ఉంటారండి. ఇంకొచ్చేసి ఇక్కడ అభిషేకానికి ఫ్రీ దర్శనం, అలానే ప్రత్యేక దర్శనం, అలానే అభిషేకం, మూడు రకాలు ఉన్నాయి అనమాట. ఫ్రీ దర్శనానికి మామూలుగా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, ఎంతసేపు అయినా అక్కడ నిలబడి చూడవచ్చు. తర్వాత అభిషేకం అన్నాక ప్రత్యేక దర్శనం, ప్రత్యేక దర్శనానికి వంద రూపాయలు కడితే కొంచెం లోపలికి గర్భగుడి లోపలికి వెళ్ళి ఓన్లీ దర్శనం చేసుకొని బయటకు పంపించేస్తారనమాట. తీర్థప్రసాదాలు బయట ఇస్తారు. ఇంకొచ్చేసి అభిషేకం, అభిషేకానికి ఐదు వందల రూపాయలు. అంటే మామూలుగా జత భార్యాభర్తలు అంటారు అండి, మనకి పిల్లలు ఉన్నా కానీ అలౌ చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఐదు వందల మీదనే మనం ఒక ఫ్యామిలీ అయితే లోపలికి వెళ్ళొచ్చు. ఇలా మనం ఈ అభిషేకానికి ఏవి తీసుకెళ్ళినా కూడా ప్రతి ఒక్క వస్తువుతోటి, చిన్న వస్తువైనా సరే అండి, స్వామివారికి చక్కగా అభిషేకం చేస్తారండి. గంట గంటన్నర సమయం పడుతుంది. అంతసేపు మన కళ్ళ ముందు చక్కగా స్వామివారికి ప్రతి ఒక్క వస్తువుతోటి అభిషేకం చేసి చివరిలో ఇలా అలంకరణ చేసి హారతిస్తారండి. చాలా బాగా చేస్తారు అభిషేకం అయితే. ఇంకా ఒక ఇంత పెద్ద ఆలయాల్లో క్షేత్రాల్లో ఇంత బాగా అభిషేకం చేస్తూ చేయడం అనేది మీరు మొదటిసారే చూస్తారు. ఇది చెప్తే తెలియదండి, మీరు వెళ్ళి అక్కడ పాల్గొంటేనే తెలుస్తుంది. ఎందుకంటారా, మనం పెద్ద పెద్ద క్షేత్రాల్లో అభిషేకం చేయించుకున్నా కానీ హడావిడిగా చేసి వెళ్ళమంటూ ఉంటారు కదా, ఇక్కడ అలా కాదండి. ఒక బ్యాచ్లు ఒక పది మంది అవ్వంగానే, పది టికెట్లు అవ్వంగానే ఒక ఒక అభిషేకం ఉండిద్ది, మళ్ళీ పది టికెట్లు అవ్వంగానే ఇంకొక అభిషేకం ఉండిద్దండి. కానీ ఎంత సమయం తీసుకుంటారో, ఎంత బాగా చేస్తారో మీరు చూస్తేనే అర్థమవుతుందండి. నేను వెళ్ళిన ప్రతిసారి అభిషేకం చేయించుకుంటానండి. మామూలుగా దర్శనానికి తక్కువ వెళ్ళేది, ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పి ముందు రోజే పాలు, పూలు, బిల్వపత్రాలు అన్నీ తెచ్చుకొని సమకూర్చుకొని పెట్టుకొని వేకుజామున వెళ్ళిపోతామండి. వేకుజామున వెళ్ళి చక్కగా ఇలా అభిషేకం చేయించుకుంటాము. మాకు చాలా దగ్గర కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటామండి. దగ్గర దూరం అని కాదండి, మీరు ఎక్కడున్నా సరే ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటే గురు గురుబలం పెరిగి పిల్లలకి విద్యాబుద్ధులు కానీ మనకి అన్ని రంగాల్లో ముందుకు వెళ్తూ ఉంటారంటండి. అంత గొప్ప క్షేత్రం ఈ త్రికోటేశ్వర స్వామి క్షేత్రం అండి. చూసారు కదా, ధర అభిషేకం అయిపోయినాక బయటకు వచ్చినాక బయట చూడండి ఎంత బాగుందో. సమ్మర్ కాబట్టి ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి బాగా ఎండ వచ్చేసింది, అస్సలు ఉండలేకపోయామన్నమాట. అదే మామూలు రోజుల్లో అయితే చల్లకాలంలో అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మార్నింగ్ ఉదయం పూట అలానే సాయంత్రం పూట. చూసారు కదా, పైనుంచి చూస్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ కోతులు అయితే విపరీతంగా ఉంటాయండి, చేతుల్లో ఏమన్నా గుంజుకొని వెళ్ళిపోతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది చేతుల్లో తీసుకొని వెళ్ళిపోతుంటాయి. అవి చూసారు కదా, రెండు మూడు అరటిపళ్ళు ఇచ్చారు. అవి తిన్న తర్వాత మిగిలిన నేను ఎందుకు మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకంటే పాపం ఇవి ఆకలితో చూస్తున్నాయి కదా అని చెప్పి వాటికి పెట్టేశానండి. ఒక కొబ్బరి చిప్ప అరటిపళ్ళు ఇస్తే ఎంత ఆకలితో ఉందో గబగబా తీసుకొని తినేసిందండి. నాకు ఎలానో అనిపించింది, పాపం అనిపించింది. చూడండి ఎంత బాగా తింటున్నాయో ఒలుసుకొని. అవి ఎంత ఆకలితో ఉంటేనో ఈ ఎండలకి మనమే చాలా ఇబ్బంది పడుతున్నాం. అవి నోరు లేని మూగజీవులు అవి ఎంత ఇబ్బంది పడుతుండొచ్చో చూడండి ఒకసారి. చిన్న చిన్న పిల్లలను కూడా పొట్టకు కరిపించుకొని అక్కడ తిరుగుతూ చూస్తూ ఉన్నాయి. అందుకని ఆ మూడు నాలుగు పళ్ళు ఉంటే అరటి పళ్ళు వాటికి ఇచ్చేస్తే చక్కగా తిన్నాయి. ఒక కొబ్బరి చిప్ప కూడా ఇచ్చాను. చాలా ఉంటాయండి కొండ మీద నుంచి కింద వరకు కూడా కోతులు విపరీతంగా ఉంటాయి. ఇక్కడ మీరు ఏదన్నా వాటికి పెట్టాలనుకున్నప్పుడు చక్కగా అరటిపళ్ళు కానీ ఏదన్నా ప్రసాదాలు కానీ తీసుకెళ్ళి మనం ఇస్తే చక్కగా తీసుకొని తింటాయండి. అంతేగాని మనల్ని ఏం చెయ్యవు, అవి ఇబ్బంది అయితే పెట్టవు. చూసారు కదా, ఇలా దర్శనం చేసుకొని వచ్చేసిన తర్వాత ఇలా కోతుల దగ్గర కొంచెం సేపు గడిపి మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరాము. ఇంకొకటి, మీరు ఎవరైనా టిఫిన్ చేయకుండా వస్తే కొండ మీదనే హోటల్ అయితే ఉందండి. టిఫిన్లు అన్నీ అవైలబుల్ ఉంటాయి అక్కడ. ఇంకా మీకు అన్నదానం కూడా చేస్తూ ఉంటారని అన్నదాన సత్రం ఉంది, అక్కడ డబ్బులు తీసుకోకుండానే అన్నం పెడుతూ ఉంటారు. టైమింగ్స్ వచ్చేసి ఖచ్చితంగా తెలియదండి, లెవెన్ నుంచో ఏమో స్టార్ట్ అవుతాయి. లెవెన్ నుంచి మనకి టూ త్రీ వరకు పెడుతూనే ఉంటారంట. అదే అన్నదాన సత్రం అని అటు సైడ్కి ఉంటుందండి. కింద కొండకి మనం ఎంట్రన్స్ అయ్యే దగ్గర రైట్ సైడ్కి ఉంటుంది. అక్కడ అడిగితే ఎవరైనా చెప్తారు మీకు.
చూసారు కదా, మొత్తం ఇలా ఉంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళి రావచ్చు అండి. ఇంకా ఇక్కడ పిల్లలకి బోర్గా కొట్టకుండా కూడా కొండ నుంచి కిందకి దిగేటప్పుడు చక్కగా బోటింగు, అలానే మనకి పక్షుల జూ పార్క్ లాగా ఉందండి, చాలా బాగుంది. అది కూడా మీకు నేను చూపిస్తాను, ఇందులో లైట్గా చూపిస్తాను. ఇంకా అది కూడా ఫుల్ వీడియో నేను తీసాను, అది క్లియర్గా మీకు పెడతానండి. ఒకే వీడియోలో అంటే మీకు మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది కదా, బోరింగ్గా ఫీల్ అవుతారని చెప్పేసి నేను ఇంకొక వీడియోలో అయితే ఆ పార్క్ మొత్తం బోటింగు పార్క్ అదంతా మీకు చూపిస్తానండి. చక్కగా మనం దేవుణ్ణి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, అలానే పిల్లలకు కూడా మంచిగా వాళ్ళు ఆడుకున్నట్టు సరదాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా. ఇంకొచ్చేసి చూడండి అండి, ఇంత ఎండలో కూర్చొని పాపం వాళ్ళు అడుక్కుంటుంటే చాలా జాలి అనిపించిందండి. మనకు దేవుని గుళ్ళో అంత తెస్తుంటాం కదా, ఒక్క రూపాయి ఇవ్వడంలో తప్పేమీ లేదండి. అందుకని వాళ్ళ తల ఒక రూపాయి ఇచ్చేస్తాను, ఎప్పుడు వెళ్ళినా కానీ ఇస్తూ ఉంటాను. ఆ రూపాయితోటే వాళ్ళు ఎంత సంతోషించారో. ఇంకో చెప్పే కదా, కొండ నుంచి కిందకి దిగి వస్తుంటే పెద్ద పెద్ద విగ్రహాలతోటి విష్ణుమూర్తి, సరస్వతి వాళ్ళందరూ ఉంటారండి. ఇంకా బ్రహ్మ విగ్రహము, వినాయక విగ్రహము, శివుని విగ్రహాలు అలా పెద్ద పెద్దవి ఉంటాయి. అక్కడ కూడా కొంచెంసేపు మనం ఆగి ఉండొచ్చండి, నీడ ఉంటుంది. ఇంకో చూడండి, ఇది పార్క్ అండి, వనవిహార్ అనేది ముందు ఇక్కడ అన్నీ ఇక్కడ లోపల పక్షులు జంతువులు అవన్నీ ఉన్నాయి. దీని లోపల ఏమున్నాయి అదంతా కూడా నెమలులు, పక్షులు రకరకాలు చాలా బాగున్నాయండి, చెప్పడానికి మాటలు రావట్లేదు. అదంతా మీరు చూడాలనుకుంటే నేను నెక్స్ట్ పోస్ట్ చేయబోయే వీడియో కోసం వెయిట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకొని. చాలా బాగుంది, మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా. నేను చాలాసార్లు వెళ్ళా కానీ ఆగలేదు, మనం పైకి వెళ్ళేసి దర్శనం చేసుకుని అలసిపోయినట్టు ఉంటారు కదా, అందుకని చాలామంది ఆగరు. కానీ తప్పకుండా ఆగి మీరు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఆగి ఈ పార్కు కూడా పిల్లలకు చూపించుకొని రండి, చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు లోపలికి వెళ్తే పిల్లలు. ఇంకా పెద్ద ఎండను కూడా అనిపించలేదండి, ఎందుకంటే అన్ని చెట్లు ఉన్నాయి కదా. ఇంకా చూడండి అండి, కొండ ముచ్చుంది స్టార్టింగ్లోనే, అది వింత వింతగా చేస్తుంది. దాని చేష్టలకి వాళ్ళు ఇట్లా తాడేసి కట్టేశారు, మిగతా వాటిని అయితే ఫ్రీగా వదిలేశారు బోన్ లోపలే. ఇంకా నెమలులు అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా అది పూర్తిగా చూడాలనుకుంటే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, ఆ వీడియోలో మీరు ఈ పార్క్ మొత్తం చూడొచ్చు, ఏమేమి జంతువులు ఉన్నాయో కూడా చూసారు కదా ఫ్రెండ్స్. కొటప్పకొండ ఎంత బాగుందో, తప్పకుండా వెళ్ళిరండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye.